అస్సలాము అలైకుం ఎవ్రీవన్. ఇది ఒక మంచి రెసిపీతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈ సమ్మర్లో చాలా మంచిగా యూజ్ అవుతుంది ఎవరికైనా. సో ఇంటికి ఏమైనా రిలేటివ్స్ వచ్చి రిఫ్రెషింగ్గా అనిపించాలన్నా ఇది మంచి రెసిపీ. సో ఇది వచ్చేసి నాకు పుదీనా, అలాగే ఇంకొకటి ఏంటంటే మన పటిక బెల్లం, అలాగే నిమ్మరసం, ఉప్పు. అయితే ఒక బ్లెండర్లో ఆల్రెడీ నేను పటిక బెల్లాన్ని పౌడర్ చేసి పెట్టుకున్నాను. అదే బ్లెండర్ జార్లో పౌడర్ని తీసేసి దీంట్లో పుదీనా వేసుకున్నాను నేను. ఈ పుదీనా దాంతోపాటు మీకు ఎంత పుదీనా కావాలంటే అంత పుదీనా వేసుకోవచ్చండి. అట్లాగే 1 table spoon, 2 table spoon of ఈ పౌడర్ వేయండి. ఎప్పుడైనా షుగర్కి బదులు మన పటిక బెల్లం వేసుకుంటే చాలా మంచిదండి. స్వీట్ తక్కువ ఉంటుంది కానీ హెల్త్కి చాలా మంచిది, చలవ చేస్తుంది. అలాగే లెమన్ స్క్వీజ్ చేసుకుంటున్నాను నేను. ఈ లెమన్ స్క్వీజ్ చేసుకొని కొంచెం సాల్ట్ అనేది కూడా వేసుకుంటున్నాను నేను. పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకొని ఒక్కసారి కొంచెం వాటర్, ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకొని బ్లెండ్ చేసుకుంటున్నాను నేను. మా తమ్ముడు ఎక్కువ వాటర్ పోసాడు కానీ అన్ని వాటర్ అవసరం లేదు, చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకుంటే చాలు. దీన్ని స్ట్రెయిన్ చేసి మంచిగా స్ట్రెయిన్ చేసేసుకొని, ఈ స్ట్రెయిన్ చేసేసుకున్న తర్వాత సపరేట్ చేసుకున్నాం కదా, ఆ స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ జార్ తీసుకొని, లేదా మీరు ఏ గ్లాస్ తీసుకుంటారో ఆ గ్లాస్ తీసేసుకొని దాంట్లో సోడా యాడ్ చేసుకొని అసలు ఈ జ్యూస్ని ఎంజాయ్ చేస్తే చాలా రిఫ్రెషింగ్గా అనిపించింది. ఈ సమ్మర్ ఇలా సమ్మర్లో ఒకసారి చేసుకొని చూడండి. సో ఇంకొకటి కూడా చూపించేస్తున్నాను. ఇది వచ్చేసి మన దీనికి మన లెమన్, అట్లాగే పటిక బెల్లం పౌడరు, అట్లాగే సబ్జా గింజలు, పుదీనా, అలాగే సోడా. సో ఫస్ట్ అయితే సబ్జా గింజలు నానబెట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. అవి 2 టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. అట్లాగే ఏదైతే షుగర్ పౌడర్ ఉందో అదే క్రిస్టలైజ్ చేసుకున్నాను కానీ నేను ఆ పౌడరు, అట్లాగే పుదీనా, అలాగే లెమన్, ఇవన్నీ ఒక్కసారి స్క్వీజ్ చేసుకొని చక్కగా, ఎక్కువ లెమన్ స్క్వీజ్ చేయాల్సిన అవసరం ఏమి ఉండదు, ఎందుకంటే మనం వేసిన పట్టిక బెల్లం పౌడర్ ఎక్కువ స్వీట్ ఉండదండి. సో దీంట్లో సోడా వేసేసుకొని అసలు మంచిగా ఒక్క నిమిషం, అది ఒక్క నిమిషంలో తయారైపోయే సోడా ఏదంటే ఇది ఒకటి చెప్పొచ్చండి. చాలా రిఫ్రెషింగ్గా అనిపిస్తుంది. మీరు ఎప్పుడైనా ట్రై చేస్తే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching K S kitchen.